అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాత్రమే పెన్షన్లు పంపిణీ, మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్, తల్లికి వందనం పదిహేను వందలు, రైతులకు పదివేల రూపాయలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి చూడండి, అర్థమవుతుంది ఎప్పుడెప్పుడు ఏ పథకాలు ప్రారంభించబోతున్నారు ఏంటి అనేది. సో ఎండ్ వరకు చూస్తే లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదామండి డైరెక్ట్గా. సో మొదటి వచ్చేసి పింఛన్ల పంపిణీ అంటే ఏంటి, రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ కోసం దాదాపు అరవై శాతం పూర్తయినట్లు, ఉదయం పది గంటల నుంచే అరవై శాతం కంప్లీట్ అయినట్లు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు అయితే ప్రారంభించడం జరిగింది. కాసేపటికి సర్వర్ సమస్య తలెత్తడంతో కాస్త ఆలస్యం అవుతున్నట్టు తెలుస్తుంది. సో పరిష్కరించడం అవడంతో అలాంటి అంతరాయం లేకుండా పెన్షన్లు కూడా అందజేస్తున్నారు. కాసేపట్లో అన్నమయ్య ఏదైతే డిస్టిక్ మోటుపల్లిలో సీఎం చంద్రబాబు పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు అయితే పాల్గొన్నారు. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారండి. ఈ టీటీకే ఎలాంటి రూల్స్ అయితే లేవు. ప్రస్తుతం అయితే కొన్ని రూల్స్ ప్రకారం అయితే కొంతమందికి అకౌంట్లో జమ చేస్తున్నారు. అది కూడా దివ్యాంగులకు, దూర ప్రాంతాల్లో చదువుకోవడానికి వెళ్తారు కదా, వారికి మాత్రమే. సో ముఖ్యమంత్రి సంచలన నిర్ణయం తీసుకున్నారు అనమాట. ముహూర్తం ఖరారు చేశారు మూడు పథకాలకు సంబంధించి, అవి కూడా జూన్లోగా అమలు చేయనున్నట్టు వెల్లడించారు. ఒకటి ఇప్పటికే ఉచిత స్కీమ్ పథకాన్ని అమలు చేసింది. ఇక కాగా మత్స్యకారుల నిధులకు సంబంధించి అమలుకు సిద్ధమయ్యారనమాట. మంత్రులంతా ప్రతి వారంలో నియోజకవర్గం గ్రీవెన్స్లను అయితే నిర్వహించాలని సీఎం ఆదేశించడం జరిగింది. సో పథకాలకు సంబంధించి పొలిటికల్ అనగా పాలిట్ బ్యూరో సమావేశంలో టీడీపీ మొత్తానికి ఏ పథకాలు అమలు చేయబోతున్నారు ఏంటనేది ఇందుకు సంబంధించి ఇక మొ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అందుబాటులో ఏదైతే అందులో భాగంగా మూడు పథకాలు తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ ఇక ఈ ఏడాది నుంచే ప్రారంభించాలని సీఎం స్పష్టం చేశారు. అన్నదాత సుఖీభవకు కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు ఇచ్చినా మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రమే ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది కాబట్టి మూడు విడతల్లో ఇరవై వేలు చెల్లిద్దామని చంద్రబాబు ప్రతిపాదించారు. రైతుల ఖాతాల్లో నిధులు జమ. ఇక ఇందుకు సంబంధించి ఫిబ్రవరిలో కేంద్ర పిఎం కిసాన్ నిధులు విడుదల చేసిన తర్వాత మూడు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనుంది. అదేవిధంగా తల్లికి వందనం భాగంగా చదువుకునే పిల్లలకు కూడా తల్లుల ఖాతాలో విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే జమ చేయాలని, ఈ మేరకు అర్హులైన వారి లెక్క కూడా తీయాలని కసరత్తు జరుగుతుందన్నమాట. ఇక మహిళకు ఉచిత బస్ ప్రయాణం ఉగాది నుంచి అయితే ప్రారంభించబోతున్నారట. సో ఇందుకు సంబంధించిన నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకానికి అమలు దిశగా అధికారులు అయితే పూర్తిగా ఏదైతే నివేదికను సమర్పించాలని ఆర్థికంగా భారం పైన చర్చించారనమాట చంద్రబాబు సూచనలతో. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఈ పథకాలు ఎప్పుడెప్పుడు ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పేసి.